అతి తెలివి చాలా ఎక్కువైంది. నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుంది నీకంతా. అతి తెలివి ఎక్కువైంది. ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే మీ భూమి గుంజుకుంటాడని ఏ కాడికి కొడుకు చెప్పింది మీకు?
చెప్పిన మన ఇంటలేరు నా నుంచి ఇంటికి
ఏ రెండు మెడల విధంగా
పోయి లొల్లి పెట్టుకుని
అదే వానింటి మీదకి వీనింటి మీదకి ఆయన ఏం చేస్తాడు? ఎవడన్నా అభివృద్ధి అని ఇంట్లోకెళ్ళి వచ్చిందంటే కట్టేసుకొని ఇంటికి వాళ్ళ కొడతారు.
ఫార్మా కంపెనీ వద్దారు.
ఏ అతి
ఫార్మా అని చెప్పలేదు. కంపెనీ అంటే ఫార్మా అని మాకు తెలిసిన మేము అడిగితే గ్రీన్ ఫార్మ్ వస్తుంది, ఫార్మ్ వస్తే కూడా కాకపోతే సర్వే అయితే మొత్తం తాలూకాలో జరుగుతుంది. మీకు అందరికీ సంవత్సరాలు మేము సరే కంపెనీలు వచ్చినప్పుడు మాకెందుకు, మాకు కూడా ఓకే అన్నాం. కానీ రైతులతో అందరితో మాట్లాడాలి, ఎందుకంటే భూములు లేకపోతే కష్టమవుతుందని చెప్పినాం. రైతుల భూములు అయితే రైతుల భూములు ఉన్నాయని చెప్పేసి అందులో కొన్ని వాళ్ళే ఆడికి వచ్చిన వాళ్ళు. అయితే పట్ట భూములు అందులో అసలు తర్వాత తెలిసింది పట్ట భూములు ఉన్నాయని చెప్పేసి. ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్
ఎలా
లేదు, రాలేదు. అయితే అది మ్యాప్ రిలీజ్ అయింది నాది మ్యాప్ ఎక్కడొచ్చింది? ఆ మ్యాప్ ఎవరు పెట్టారో తెలియదు. అదే మ్యాప్ అయితే
కానీ వాళ్ళు అడిగిండ్రు, అడిగి ఆ మ్యాప్ పెడితే ఇది అందులో గ్రూప్లో పెట్టిండ్రు సార్. మా భూములన్నీ గుంజుకుంటున్నారని చెప్పి.
అవునయ్యా, ఇప్పుడు నువ్వు ఒక సర్వే నెంబర్ అప్లై చేస్తావు, అవునా? ఏదన్నా అవసరం ఉంటే నువ్వు సర్వే నెంబర్ నా ఫలానా సర్వే నెంబర్ నాకు సర్వే చేసేయండి అని అప్లై చేస్తావు. సర్వే చేస్తారు. సర్వే ఏం చేస్తారు? ఈ పక్క సర్వే నెంబర్, ఆ పక్క సర్వే నెంబర్, ఈ పక్క సర్వే నెంబర్ ఏమున్నాయని దాంట్లో మెన్షన్ చేస్తారు కదా, చేస్తారు కదా. నువ్వు అతి తెలివివంతుడివే కదా, నీకేముందో చెప్పు. నువ్వు
సర్వే వాళ్ళు పెట్టిన మ్యాప్ మీద
నీకు అతి తెలివి చాలా ఎక్కువైంది. నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుంది. ఎవరికి ఒక్క కంపెనీ కూడా ఏంది రాదు. పోండి మీరు పోయి మీ పని మీరు చేసుకోపోండి. ఏ కంపెనీలు వద్దు, ఎవరికి ఉద్యోగం వద్దు, ఏంది రావద్దు. అన్నీ ఆ మెడికల్ కాలేజ్ అన్నీ క్యాన్సిల్ చేయించి పారదైతే అందరూ అట్లనే ఉండండి పోండి.
కాలేజ్ అయితే కట్టండి సార్, కానీ కంపెనీ గిట్లా ఏమొద్దు.
ఏ కాలేజీ కట్టరు.
ఎందుకంటే రైతులు బతుకుతున్నారు దాని మీద, వ్యవసాయం చేసుకుని బతుకుతున్నారు.
ఏం బతుకుతున్నారు?
ఎందుకంటే
ఎవడు ఏది ఏడ రైతు బతుకుతున్నారు? ఎవరికి?
రైతులు ఏమనేదంటే విఠల్.
ఏ ఇనువా, నువ్వు ఏం పేరు? నీ పేరు ఇతర నాయకు. నీ పొలం గుంజుకుంటున్నాడని ఎవడని చెప్పిండా నీకు?
అందరు రైతుల గురించి కదా సార్,
అందరు రైతు నీ పొలం గుంజుకుంటున్నాడని ఎవడని చెప్పిండా?
ఎవరు లేదు. కానీ మ్యాప్ వచ్చింది, మ్యాప్ గురించి మాట్లాడుతున్నారు.
ఎవని పొలం గుంజుకుంటున్నాడు? ఏ నువ్వు ముందరికి రావా, నువ్వు ఇందో తిరుగుతున్నావు కదా మందిని వేసుకొని, నేను ధర్నా చేస్తున్నావు కదా.
ఎవరు లేదన్నా, అందరు రమ్మంటే
అదే ఏం చెప్పు నీ బాధ?
రైతులు అది
కోసమే దాని మ్యాప్ పెట్టింది కదా,
ఏడ ఫార్మా కంపెనీ ఏం దీంట్లో ఏముంది చెప్పు.
దాని మ్యాప్ గురించే నడుమ ఉన్న పొలాలన్నీ ఇదేలే
అరే ఏముందో చెప్పు దీంట్లో, దీంట్లో ఏముందో చెప్పు నాకు.
నాకు తెలుసు
మరి తెలియదు ఎందుకు ధర్నాలు వాడిని వీని ఎగేసి పడేసుకొని తిరుగుతున్నావు?
శేఖరన్న కూడా చెప్పిండు. ఎవరు వేసుకొని తిరుగుతలే, నేను ఎందుకు తిరుగుతా?
మరి నేను జులూస్ తీసినావు కదా
ఎందుకంటే అందరితో పాటు నేను లేకపోతే అట్లా కాదనా?
అందరితో పాటు. నువ్వెవరు? నీకు బుద్ధి లేదు నీకు. నువ్వు ఏదైనా ఉంటే వచ్చి నాతో మాట్లాడేది లేదు.
లేదు లేదు, శేఖరన్న చెప్పినా నేను చెప్పిన
ఏం చెప్పినావు? ఆయనకి ఏం తెలుసు?
ఇట్లా ఇట్లా నువ్వు ఫోన్లో నాకు ఇది పెట్టినావు కదా, అదంతా మేము మనం
ఆయనకి ఏం తెలుసు అంటున్నా. ఏం పెట్టిండు ఫోన్లో?
నేను పెట్టలే మ్యాప్ అది, నేను అసలు మ్యాపే పెట్టలేదు.
తీసుకుంటున్నావు బదనాం చేసిండు అని చెప్పి చేసిండు.
నేను ఆ మ్యాప్ ఎట్లా వచ్చిందో కూడా నాకు తెలియదు. మేము చూడాలి నా మ్యాప్ గురించి.
అదే నేను ఆ రోజు శేఖరన్న పిలిచినప్పుడు అన్నా
నీకు అంతా బుద్ధ
లేనా నేను ఒకటి ఇస్తా అన్న నాకు పిలిచినప్పుడు నేను పోయినా పోలేపల్లి, నువ్వు కూడా పోయినావంట అని చెప్పి నా మీద ఈ రైతులు చేసిండ్రు,
ముండా కొడుకండి. పోయి ఏది ఇండస్ట్రీ వద్దు, ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వద్దు. ఓ ఇండస్ట్రీ రావద్దు, ఉద్యోగాలు రావద్దు, ఏది రావద్దు, ఏదో చేయాలి. ఏం చేయాలి? ఎడికెళ్ళి చేస్తారు? ఎవడు అది చేసేది? ఎడికెళ్ళి చేస్తారా? మీ భూమి గుంజుకుంటాడని ఏ కాడికి కొడుకు చెప్పింది మీకు?
పబ్లిక్ చేసిండ్రు, పబ్లిక్ చేసిండ్రు అన్న, మేము చెప్పలేము.
ఎవడు? పబ్లిక్ నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు. 24 గంటలు మా ఎమ్మడి తిరిగేటని ఎవడు రా చెప్పింది నీకు అని అడిగేది లేదు.
ఇప్పుడు వాట్సాప్ పెట్టిండ్రు, ఇప్పుడు దాన్ని మేము మస్తు చెప్పినా మన ఇంటలేరు. నా నుంచి ఇంటికి గొడవకు వచ్చిండ్రు నా వద్దకి.
వినకపోతే నీ ఇంటికి ఎందుకు వస్తారు? నువ్వు గుంజుకుంటున్నావా?
అడుగు నువ్వు రైతులను నువ్వే పిలిచినా ఉన్నారు ముందరు.
నువ్వు గుంజుకుంటున్నావా?
నేను గుంజుకుంటేనా నాకు
నీకు ఆయనకు యుగంధర్ రెడ్డికి మీకు అతి తెలివైంది, తెలివి ఎక్కువైంది, తెలివి ఎక్కువై మందిని వేసుకొని తిరుగుతున్నారు.
నా మీద గొడవకు వచ్చిండ్రు. శేఖరన్న నువ్వు కొన్నా నాకు పిలిచి అన్న అన్న ఒక్క నిమిషమా
బ్లూ ఫోన్ ఏంటి?
సరే
బ్లూ ఫోన్ ఏంటి?
ఎవడా
స్టూపిడ్ ఫెలో.
ఎంత చూడు,
వాడు వీడియో తీస్తుంది మెల్లగా.
ఎవడా ఇక్కడ వీళ్ళు నీ జులూసులో చూపెట్టాలనా నిన్ను?
జులుసా నా ఇంటికి గొడవకు వచ్చిండ్రు అందరు రైతులు. నువ్వు గిట్ట పోయినావంట, నువ్వు పోలేపల్లి శేఖరన్న పిలిపిస్తే
ఏడిపోయినావు? అట్లా కాదు, ఈయన చేతులా నీ చేతులా నీ చేతిలో ఏమన్నా ఉందా?
శేఖరన్న మరి నువ్వు పిలిపిస్తేనే కదా మేము వచ్చేది.
అవునా, ఆడ భూములు అయితే తీసుకుంటామని ఏం చెప్పలే వాళ్ళు.
అయిన దానికి రైతులకు ఏమైంది
వాళ్ళు భూములు తీసుకుంటామని అయితే ఏం చెప్పలే ఆడ.
మరి
సరే భూమి కాకపోతే కంపెనీలకు ఓకేనంటే ఓకే అన్న మేము. వాస్తవానికి ఈ కంపెనీ ఆ కంపెనీ అంటే లేదు, అది మ్యాప్ గురించే తెలియదు మాకు. ఆ మ్యాప్ బయటకు వస్తుంది.
దీంట్లో ఏముందిరా నాయన, దీంట్లో ఏముందో చెప్పు.
ఆ మొత్తం పంట భూములు, దీంట్లో మొత్తం పంట భూములు ఉంటే సార్ అందరు భయపడ్డారు మొత్తం టోటల్గా.
దీంట్లో అట్లా కాదు, దీంట్లో ఏముంది చెప్పు, చెప్పు. దీంట్లో ఏం రాసిరో చదివి చెప్పు నువ్వు.
ఈ పట్ట భూముల సర్వే నెంబర్స్ ఇచ్చిండ్రు సార్.
చెప్పు. పొద్దున్న లేస్తే తహసీల్ ఆఫీసే పడి తిరుగుతావు కదా, దాంట్లో ఏముందో చెప్పు.
మందులు
ఎవడు సంతకం పెట్టిండు? ఎవడు అడిగిండు సంతకం పెట్టమని?
నేను
అన్నా
ఎవడన్నా
పెట్టింది అన్న సంతకం, నాకు
అన్నా అన్న ఒక్క
అడిగిండా సంతకం
అర్థమవుతలేదు.
నిమిషమా? ఇంత మంచి శేఖరన్న పిలిపిస్తే పోయినాం. 102 గల్కాన్ సర్వే నెంబర్లో ఉన్నామంటే ఉన్నా అన్న. ఎన్ని ఎకరాలు ఉన్నా అంటే 2 ఎకరాలు ఉన్నా అన్న.